అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా నూజివీడులోని పోతులూరి వీరబ్రహ్మం గారి గుడి పీఠాధిపతి మరియు అర్చకులుగా పిలువబడుతూ నెలకొకసారి ప్రతి నెల 500 నుంచి 1000 మంది భక్తులకి సొంత ఖర్చులతో అన్నదానం చేస్తున్నటువంటి గురువులు సిద్ధాంతి గారైనటువంటి శ్రీనివాసాచార్యులు గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నా. వారితో పాటు ట్రస్ట్కు సంబంధించినటువంటి భక్తులు ఉన్నారు ఇక్కడ, వారికి కూడా ధన్యవాదాలు. విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లోని BYSS భారతీయ యువ సేవ సంఘ్, BYSS భారతీయ యువ సేవ సంఘ్ ఆధ్వర్యంలో ఈరోజు రాత్రి 29వ తారీఖు 9వ నెల 2025 నాడు, అంటే ఈరోజు వారికి సంబంధించినటువంటి ఇంట్లో మేము సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా రానున్న కాలంలో ఆంధ్రప్రదేశ్లోని గోశాలలు అంటే గోవుని తల్లిలాగా భావించాలి, గోవుని వధించే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, గోవుని తల్లిలాగా భావించాలనే ఉద్దేశంతో గోశాల నిర్మాణం చేయాలని చెప్పి మనకి నూజివీడు నుంచి వీళ్ళు అర్జీ పెట్టడం జరిగింది. దాని మీద ఈరోజు స్థలం ఉన్నట్లు ఉంటే గోశాల నిర్మాణానికి భారతీయ యువ సేవ సంఘ్ BYSS ఆధ్వర్యంలో మన వంతుగా మనం సహకరిస్తామని చెప్పి వారికి మాట ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ముఖ్యంగా యువకులు ఏం చేస్తున్నారంటే మత్తు పదార్థాలకి, మాదక ద్రవ్యాలకి, చెడు అలవాట్లకి అలవాట్లయి బానిసలయ్యి కుటుంబాలకు దూరం అయిపోయి కుటుంబాలకి చాలా బాధను మిగులుస్తున్నారు. ఎవరి తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని బాధ్యతగా చూసుకునే విధంగా హిందూవాదాన్ని, ఆంధ్రప్రదేశ్లోని హిందూవాదాన్ని, హిందువులందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి హిందూవాదాన్ని పెద్ద ఎత్తున ముందుకు తీసుకెళ్లేందుకు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ హిందూవాదాన్ని ముందుకు తీసుకెళ్లి ఈ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 500 టెంపుల్ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి 26 జిల్లాల్లో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక టెంపుల్ రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేయాలి. హిందూ దేవాలయాలను ఎవరైతే దేవాలయాల్లో పూజలు చేస్తున్నారో అర్చకులకి నెలసరి వేతనాలు ప్రభుత్వం ఇవ్వాలి. ఇవాళ పేదోళ్ళు ఉన్నారు పూజారులు, సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తున్నారు, వాళ్ళకి 3 నుంచి 4 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. మళ్ళీ సంవత్సరం వచ్చేసరికి అప్పు అట్లనే ఉంటుంది. కాబట్టి భారతీయ యువ సేవ సంఘ్ అనేది భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి కేంద్ర హోంశాఖ, ఎంఎస్ఎంఈ, గృహ నిర్మాణ శాఖకు సంబంధంగా అనుబంధంగా పనిచేస్తూ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్తోనే అనుబంధంగా వాటి సిద్ధాంతాలకు అనుకూలంగా పనిచేసేటటువంటి అతిపెద్ద సంస్థ. ఈ సంస్థకి జాతీయ అధ్యక్షులుగా రోషన్ గుప్తా గారు ఉన్నారు, గౌరవనీయులు. అదేవిధంగా జాతీయ క్రమశిక్షణ కమిటీ కోర్ కమిటీ చైర్మన్గా సౌరవ్ దాస్ గారు ఉన్నారు. వారితో పాటు భరణి బాలకృష్ణన్ గారు, వారితో పాటు ఇంకా చాలామంది జాతీయ సెక్రటరీలు ఉన్నారు. ఇదంతా కూడా ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా మద్దతుగా నడుస్తున్నటువంటి సంస్థ. మా ఆశయం ఒక్కటే, హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, హిందువులని కించపరిచే విధంగా కొందరు మాట్లాడుతున్నారు. కాబట్టి మా రక్షణ మాకు ఉండాలి. నియోజకవర్గానికి ఒక గోశాలని రాష్ట్ర ప్రభుత్వం నియమించేలాగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు బీవైఎస్ఎస్ భారతీయ యువ సేవ సంఘ ఆధ్వర్యంలో కమిటీ నిర్మాణాని కోసం అని చెప్పి నేను, నాతో పాటు పలగాని శ్రీనివాస్ గౌడ్ గారు, వారితో పాటు సేను శివశంకర్ గారు, మన పెద్దగమళ్ళ పుల్లారావు గారు మేము ఇక్కడికి రావడం జరిగింది. మమ్మల్ని మర్యాదపూర్వకంగా వీళ్ళు స్వీకరించి మాకు మంచి చెడు మొత్తం అంటే వసతులు ఏర్పాటు చేసి మమ్మల్ని మర్యాదపూర్వకంగా చూసుకుంటున్నందుకు సిద్ధార్థి గారికి, వాళ్ళ టీంకి మరొకసారి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.